నెక్స్ట్ ఆవిడదేముంటుంది ఇప్పుడు ఇక్కడ వెంగళరావు గారు ఉన్నాడు, నీలం సంజీవ్ రెడ్డిని అరెస్ట్ చేయలే, మొత్తం పెద్ద పెద్ద నాయకులు అందరినీ అరెస్ట్ చేశారు. మరి సంజీవ్ రెడ్డి ఎంత పెద్ద నాయకుడు, అతను ప్రెసిడెంట్ నిలబడ్డప్పుడే కదా గొడవ అంతాను.
అవును.
దాని గురించి వెంగళరావు గారు ఒక కథ చెప్పేవారు, ఏంటంటే ఢిల్లీ నుంచి ఆర్డర్స్ వచ్చేట, వెళ్ళి సంజీవ్ రెడ్డిని అరెస్ట్ చేయండి అని. చేస్తే ఎవరో డిఎస్పీ నలుగురు పోలీసులు తీసుకుని సంజీవ్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళేట. వెళ్ళి చెప్పాడు, సార్ మిమ్మల్ని అరెస్ట్ చేయమన్నారు. ఉండు కాస్త గడ్డం అది తీసుకొస్తాను కూర్చోండి అని సంజీవ్ రెడ్డి గారు లోపలికి వెళ్ళారు పొద్దున్నే. ఈ లోపల వెంగళరావు గారు ఇక్కడ చీఫ్ మినిస్టర్, ఆయనకి తెలిసింది ఏంటిది అంటే సంజీవ్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నారు. కానీ అట్ ఆపమను వెంటనే అంటే ఎస్పీ ఎవరో చెప్పాడు, సార్ ఆల్రెడీ మన డిఎస్పీ వ్యాన్ తీసుకుని వెళ్ళిపోయాడండి ఆయన. అంటే ఏం చేశాడంటే ఆయన లోపలికి అడ్డం తీసుకుంటున్నట్టండి, స్నానం చేసి వస్తానట్ట. బయటికి రాగానే ఒక్క సెల్యూట్ కొట్టి, సార్ మిమ్మల్ని అరెస్ట్ చేయట్లేదు సార్, వెంగళరావు గారు ఆర్డర్స్ విత్డ్రా చేయమన్నారు అని ఒక మాట కూడా చెప్పి వెనక్కి వెళ్ళిపోమన్నానట్ట. అది ఇందులో ఎంత సత్యం ఉందన్నది ఎగ్జాజరేషన్ నాకు తెలియదు, కానీ ఇది వెంగళరావు గారే చెప్పేవారు.
ఆత్మకథలో
ఆత్మకథలో కాదనుకుంటాను, మామూలుగా నలుగురు ఉన్నప్పుడు. అందుకే మనం ఇక్కడ ఈ స్టేట్లో అన్ని సీట్లు వచ్చాయి. నేను ఎమర్జెన్సీ తాలూకు ఎక్సెస్ ఇక్కడికి రానివ్వలే.
ఆ ప్రభావం పడకుండా.
ఎవరినో అరెస్ట్ చేయటం ఎందుకు, అరెస్ట్ చేయటం, సంజీవ్ రెడ్డిని అరెస్ట్ చేయటం ఎందుకు ఇప్పుడు వద్దని చెప్పాను. సెల్యూట్ కొట్టి రమ్మన్నాను. ఇంకా ఆయన ఏమనగలడు, సంజీవ్ రెడ్డి గారు బయటకు రెడీ అయ్యి వచ్చాడు, పోదాం అన్నాడని తెలిసి ఉంటుంది అప్పటికే ఆయనకి అందరినీ అరెస్ట్ చేశారని. చేయలేదు. ఇక్కడ మాత్రం మన సుబ్బరాజు గారిని చేశారు, రాజమండ్రిలో RSS వాళ్ళు నాకు తెలిసిన ఫ్రెండ్స్ని ఇద్దరు ముగ్గురిని చేశారు. వాళ్ళంతా జైల్లో ఉన్నారు. ఈ జైల్లోనే చాలామంది. అప్పుడు వంగవీటి రంగా, అతను పొలిటికల్గా కాదు రౌడీ షీటర్ అని చెప్పి తీసుకొచ్చారు ఎమర్జెన్సీలో. దేవినేని నెహ్రూ, వాళ్ళంతా ఒకటే గ్రూపు.
ఓకే.
అప్పటికి ఇంకా వాళ్ళకి వాళ్ళకి గొడవలు లేవు.
గొడవలు.
అతను ఇక్కడే ఉన్నాడు. పింగళి దశరథరాము మీ ప్రెస్ వాడు, ఆయన కూడా రాజమండ్రి జైల్లో ఉండేవాట. కొంతమంది అరెస్ట్ చేశారు. ఏదో వాళ్ళందరినీ మీసా కింద అరెస్ట్ చేశారు. మీసా అంటే జైల్లో ఏమీ పని చేయించడాలు కఠోరంగా ఏమి ఉండదు జైలు. నేను వెళ్ళాను మీసా కింద. Maintenance of internal security act అంటే వాళ్ళు ప్రివిలేజ్డ్ క్లాస్.
సరే, అంటే ఇందిరాగాంధీని అపరకాళితో వాజ్పేయి గారు పోల్చారు. అలాంటి ఇందిరాగాంధీ మీద లేకపోతే ఆవిడ విధించిన ఎమర్జెన్సీ మీద ఒక 10 ఏళ్ళ నుంచి జరుగుతున్న ఈ ప్రచారాన్ని అసలు ఈ తరం ఎలా అర్థం చేసుకుంటారు సార్?
ఏది ఇప్పుడు ఏముంది మనకి, వన్ సైడ్ అయిపోయిందండి ప్రచారం. congress పార్టీలో 50% మించి అధికారం కోసమే మాత్రం ఉండేవాళ్లే ఉండేవారు. 50% దాటిపోయింది. 50-50 ఉన్నా పర్వాలేదు. ఈవేళ అసలు congress అంటే ఏంటి అంటే చెప్పగలిగిన వాళ్ళు congress పార్టీలో ఎంతమంది ఉన్నారు? అసలు ఎందుకు ఈ congress పార్టీ ఇన్నేళ్ళు పరిపాలించగలిగింది? ఏమిటి congress ప్రత్యేకత? ఏం చేశారు congress వాళ్ళు? congress వాళ్ళు అసలు ఏమన్నా త్యాగం చేశారా, తినేటివేనా ఎప్పుడును అన్న దాంట్లో కనుక క్లాసులు పెట్టి చెప్పాలి, జనాలకు చెప్పాలి. congress అంటే ఏంటి? మనందరి తాతలు కాంగ్రెసే, ఇప్పుడు వేరే పార్టీ ఏం లేదు. ప్రజల సపోర్టుతోటే గాంధీ గారి అహింస అనేది నడిచింది.
లేకపోతే వాడు కర్రలట్టుకొస్తుంటే దా కొట్టు అని నిలబడడానికి ఎంత ధైర్యం కావాలి? తిరగబడి కొట్టడం ప్రతి మనిషి చేసే పనే. కూర్చుండి పోదాం, తన్నులు తిందాం, చిత్త కొట్టేసేవారు, పట్టుకుని తన్నులు తినేవారు. సో మన సుబ్రహ్మణ్య మైదానం ఎవరైనా డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు, బ్రహ్మజోత్సుల సుబ్రహ్మణ్యం గారు కొడితే ఆ దెబ్బలకి మనిషి వాచిపోయి ఎముకలు ఇరిగిపోయి చచ్చిపోయాడు. అందుకే అది బ్రహ్మజోత్సుల సుబ్రహ్మణ్యం గారి పేరు నాకు పెట్టింది. ఏంటి ఆయన ఏంటి ఒక డాక్టరు, ఆగండి అంటే అయిపోతారు పోలీసులు. సత్యాగ్రహం అంతే, కొడితే దెబ్బలు తినాలని. అలా ఇన్స్పిరేషన్ రావటానికి కారణం ఏంటంటే మన ఫాదర్లు, మన తాతలు, మన ముత్తాతలు వీళ్ళందరికీ ఉంది లోపల. మనం అదే త్యాగం.
వాళ్ళు చేసిన త్యాగాలు.
గాంధీ గారు వస్తే సపోర్ట్, గాంధీ గారు రాజమండ్రి వస్తే జనం 3-4 రోజుల ముందు నుంచి బళ్ళు కట్టుకుని వచ్చేసారు. అప్పుడు ఏమి లేవు, ట్రాన్స్పోర్ట్ లేవు, వచ్చి అక్కడ ఉండిపోయారు గాంధీ గారిని చూడటానికి. బళ్ళు కట్టుకున్న కోటిపల్లి బస్ స్టాండ్ ఉంది, అక్కడ అయిందిట, అక్కడే అయ్యేవిట మీటింగ్లన్నీ, పాల్ చౌక్ అని.
పాల్చౌక్
ఆ మొత్తం మా నాన్నగారు చెప్పారు, ఒక 4-5 రోజుల ముందు నుంచి బళ్ళు కట్టుకుని వంటకి బియ్యం, కూరలు, సామాన్లు అన్నీ వేసుకుని ఫ్యామిలీలు వచ్చి అక్కడ బళ్ళు దింపుకుని ఆ ఏరియా మొత్తం ఆ రాజమండ్రి స్టేషన్ దాకా మొత్తం అవన్నీ బళ్ళు, జనాలు.
వెయిటింగ్.
తీరా వచ్చాడు గాంధీ గారు. గాంధీ గారు ఏమన్నా సినిమా యాక్టరా? పళ్ళు ఉండవు, ముసలాడు బట్టలు ఉండవు, ఒంటి మీద గొడ్లు ఉండవు. వచ్చాడు. వచ్చి ఏమన్నా పెద్ద అద్భుతమైన స్పీకరా, మోడీ గారు లాగో వాజ్పేయి లాగో వచ్చి రఘుపతి రాఘవ అందరి చేత పాడించాడు. పాడించిన తర్వాత నాకు మీకు అందరికీ దేశ స్వాతంత్రం కావాలంటే డబ్బులు కావాలి నాకు, దా ఇవ్వండి అన్నాడు. ఎవరన్నా ఆడవాళ్ళు ఉంటే ఏమ్మా నగలున్నాయి ఇస్తావా, దేశం కోసం ఇస్తావా అంటే ఓ నవ్వు నవ్వేవట. దేవుణ్ణి చూసినట్టే మెస్మరైజ్ అయిపోయేవారు అలాగా జనం. ఏంట్రా గాంధీ ఏదో చెప్తాడు అనుకుని వస్తే ఏమీ లేదు, అదేదో పాట పాడాడు, గుజరాతీ పాట మన చేత ఏదో చేయించాడు ఏంటిదని ఒక్కడల్లా గాంధీ గారిని అంత దూరంలో చూసామని ఒకడు, గాంధీ గారు ఆ పైకి ఎక్కినప్పుడు నాకు చెయ్యి ఊపాడని ఒకడు, ఇప్పటికీ వాళ్ళ మనవాళ్ళు చెప్పుకునే పరిస్థితిలో ఒక అది నిజంగా నాకు అర్థం అవుతుంది. జీసస్ క్రైస్ట్కి, గౌతమ్ బుద్ధుడికి వాళ్ళకి వచ్చి ఉంటుంది అలాంటి ఆరా
సో ఆ చరిత్ర అంతా బ్రేక్ అవుతుంది కదా సార్, దాన్ని బ్రేక్ చేసి వెళ్తున్న పరిస్థితి.
వస్తుంది. ఇది కూడా ఇప్పుడు
అంటే ఇప్పుడు నేటి తరం ఆ ఫ్యాక్ట్ చెక్ ఏ విధంగా చేసుకుని వాళ్ళు తెలుసుకోవాలి, నిజం తెలుసుకోవాల్సిన అవసరం.
ఇప్పుడు పాస్ట్ తెలుసుకోవాలి. ఈ యూట్యూబ్లు తర్వాత ఇవన్నీ వచ్చాక ఎక్కువ సర్క్యులేట్ అవుతున్నవి యాంటీ గాంధీ, యాంటీ నెహ్రూ. దీన్ని ప్రో గాంధీ, ప్రో నెహ్రూ అన్నవాళ్ళు కొంచెం చేస్తూ, ఇప్పుడు నేను మాట్లాడుతున్నట్టు మాట్లాడాలి. నాకేముంది, ఎందుకు మాట్లాడ్డా నేను, కానీ కొంచెం తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాం. అలాగే తెలుసున్న వాళ్ళు నలుగురు మాట్లాడాలి. ప్రజలు దీన్ని నమ్ముతారా దాన్ని నమ్ముతారా, అది ప్రజల ఇష్టం. అందుకని డెఫినెట్గా వీళ్ళది RSS వాళ్ళది, they have a principle. మనుషులు చాలా మంచివాళ్ళు, నేను ఎప్పుడూ చెప్తుంటాను. RSSలో వాడితో మనం ఒక్కసారి మాట్లాడామంటే మాత్రం సింపుల్ లివింగు, అతనికి ఏ స్వార్థం ఉండదు, కానీ అతని ఐడియాలజీ తప్పు.
ఆ ఐడియాలజీ మన దేశానికి చాలా హాని చేస్తుంది. దేశానికే కాదు, మానవాళికే. మనది మతం కాదు. మనం ఎవడు ఎవరికి దండం పెట్టుకున్నా మన కోపం రాకూడదు, అది మన జీన్. మనమే ప్రపంచంలో అన్నిటికన్నా ఏన్షియంట్ మనమే ఉన్నాం. అదే సనాతన ధర్మం. మన నుంచే క్రీస్తు పుట్టాడు, మహమ్మద్ ప్రవక్త పుట్టాడు, సోక్రటీసు, అందరూ మన నుంచే. అంటే అందరిది అదే థీరీ. అద్వైతం అంటే ఏంటి? దేవుడు వేరు, నువ్వు వేరు కాదు, నువ్వే దేవుడు. అద్వైతం, రెండు లేవు, మనమే దేవుడు అనేటువంటి కల్చర్లోంచి ముస్లిం తప్పు క్రిస్టియన్ తప్పు అంటున్నావు అంటే ఇంకా మన సనాతన ధర్మం ఎలా అవుతుంది అది? ఏమో ఇది చెప్పగల వాళ్ళు సాధువులు, కొంతమంది ప్రవచనకర్తలు వాళ్ళు చెప్పాలి. నాలాంటి వాడు చెప్పడానికి నాకు అవుట్లైన్స్ కొంచెం ముసలాన్ని అయ్యాను కాబట్టి తెలుసుకున్నాం. కానీ అయితే ప్రవచనకర్తలకి అందరికీ ఎక్కేస్తుంది దాన్ని ఏమంటారు, మతమౌఢ్యం. అది మనకి సూట్ అవ్వదు. వాళ్ళు చెప్పుకుంటే అర్థం ఉంది. మరి వాళ్ళు అనరేటండి అంటారు. వాళ్ళకు మతం క్రైస్తవ మతం, దానికి రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ఫాలో అయిన వాడే క్రైస్తవుడు. వీళ్ళకి రూల్స్ ఉన్నాయి, రూల్స్ ఫాలో అయిన వాడే ముస్లిము. అందులోకి వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళంతా ఎవరు మనవాళ్లే. 4 తరాలు ముందుకెళ్తే అందరం ఒకటే. వెళ్ళారు, వెళ్తే తప్పేంటి?
అరుణ్ కుమార్ గారు, ఎమర్జెన్సీ విధించడం తప్పు, ఎమర్జెన్సీ ఇందిర చేసిన చాలా తప్పు అని చెప్పి 11 ఏళ్ళ నుంచి మోడీ సర్కార్ చాలా విస్తృతంగా ప్రచారం చేస్తుంది. మరి ఆ ఎమర్జెన్సీ విధించడానికి పెట్టిన ఆర్టికల్ ఇప్పటికీ ఎందుకు తొలగించలేదు?
అదే నేను రాశానుగా,
మీరు రాశారు, అదే అడుగుతుంది.
అదే చెప్తున్నాను.
తీసేయాలి కదండి అలాంటప్పుడు 352(1) తీసేయాలి కదా.
అప్పుడు వెంటనే తీసేయాలి. ఇందిరాగాంధీ చేసినవన్నీ అండూ చేశారు, ఇది మాత్రం చేయలే. 352(1) అలాగే ఉంది. చిన్న మార్పు ఏం చేశారంటే అంతర్గత డిస్టర్బెన్స్ అన్న మాట తీసి సాయుధ తిరుగుబాటు అని పెట్టారు. సాయుధ తిరుగుబాటు వస్తే పెట్టచ్చు అనమాట. అంటే ఛత్తీస్గఢ్లో జరుగుతుంది కాబట్టి ఈవేళ పెట్టేయచ్చు ఇండియా అంతా, అది సాయుధ తిరుగుబాటేగా.
పెట్టేసాను అక్కడ.
కాశ్మీర్లో సాయుధులంగా వచ్చి చంపేశారుగా, వెంటనే పెట్టేయచ్చు. ఎమర్జెన్సీ పెట్టే ఫెసిలిటీని మాత్రం వాళ్ళు ఏం పక్కన పెట్టలే, అది అలా కంటిన్యూ చేస్తున్నారు.
మరి అప్పుడు ఇది చెప్పడానికి వాళ్ళకి అర్హత ఎలా ఉంటుంది సార్?
చెప్తున్నానుగా. రెండో మాట, ఇప్పుడు ఒక ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ అయితే ఆర్గ్యుమెంట్ ఏది దీని మీద? ఎవడో congress, ఇప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు అన్నవాడు వచ్చి సాయంకాలం కానీ ఆయన ఆ మాట అంటే ఎమర్జెన్సీ తప్పు, ఎమర్జెన్సీ తర్వాత చాలా ఘోరాలు జరిగాయి, అన్యాయాలు జరిగాయి, ఇవాళ అన్ని పేపర్లో ఆర్టికల్స్ అవే, అన్నీ జరుగుంటే 57% ఓట్లు ఎలా వచ్చాయి, మీరు ఎమ్మెల్యే ఎలా అయ్యారు? చాలా సింపుల్ క్వశ్చన్.
మంత్రి కూడా అయ్యారు.
మంత్రి ఎమ్మెల్యే అవటం 78, అప్పటికి 2 congress లు ఉన్నాయి. ఈయన ఇందిరా congress, రాజశేఖర రెడ్డి మెయిన్ congress, ఆవుదోడ, ఈయన వస్తాం.
ఇందిరా
హస్తంతో నెగ్గాడు ఈయన. అంటే డైరెక్ట్గా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ చేసినందుకు ఆవిడని బయటికి గెంటేస్తే ఆవిడ వెళ్ళి హస్తం పార్టీ పెట్టుకుంది. వీళ్ళంతా అందులో చేరారు, చేరి ఎమ్మెల్యేలు అయ్యారు. తప్పండి ఇందిరాగాంధీ చేసిందంటే ఎలా జస్టిఫై చేస్తాం? ఆవేళ ఆ పార్టీ ఎక్కడ దొరికింది కాబట్టి వెళ్ళామండి, ఈవేళ ఈ పార్టీలో ఉన్నాం, ఏ పార్టీ అయితే ఉంది అనుకుంటే అది వేరే విషయం. అలాంటి వాళ్ళే ఎక్కువ మంది ఉండడం బట్టి RSS principal అలా అలా పెరుగుతుంది. వాళ్ళు అందులో జాయిన్ అయిన జనం అందరూ ఓ ప్రచారంలో పెడతారు. ఎవరెవరైతే RSS సిద్ధాంతాలకు వ్యతిరేకమో వాళ్ళ బట్టలు ఇప్పేయడానికి అలా ట్రై చేస్తూ ఉంటారు. గాంధీ, నెహ్రూ, ఎవరన్నా పెద్ద పెద్ద వాళ్ళందరినీ చచ్చిపోయే వాళ్ళ తాలూకా బోస్ డెడ్ అగెనిస్ట్ RSS, బోస్ని పొగుడతారు.
అవును, ఇప్పుడు 1943లోనే బోస్ తీసుకొచ్చాడు స్వతంత్రం, 47 దాకా కాదని.
ఎందుకంటే అదే Patel dead against RSS నిషేధించిందే ఆయన, ఆయన పొగుడతారు.
ఇప్పుడు Bose hero,
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎవరు లేరుగా, వారసులు లేరు, ఇది వారసులు ఉన్నారు, వీళ్ళు వచ్చింది.
వారసులు లేరు, ఖండించేవాడు కూడా లేడు.